మామా, ఓల్డ్ is gold అంటారు కదా, నేను ఏదైతే పట్టుకోకూడదు పట్టుకోకూడదు అనుకున్నానో బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అయిపోయింది, మ్యాచ్లు వదిలేసాం. చాలామంది సలహాలు ఇచ్చారు, నా ప్యాషన్లోకి నా వాయిస్ సెట్ అయ్యే కంటెంట్లో దిగిపోయాం. అయ్యే జగన్ మామయ్య గురించి మాట్లాడుకోవాల్సిన టైమ్స్ అయితే మనకి దగ్గర పడిపోయిందని చెప్పుకోవచ్చు. ఈరోజు నిత్యావసర వస్తువులు కానీ కరెంటు బిల్లు కానీ పెరగడానికి కారణం జగన్ గారు అని చెప్తాను. అవునో కాదో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అరే ఏంట్రా ఇప్పుడున్న ప్రభుత్వం నువ్వు ఏకపక్షంగా ఉండి టీడీపీ ఉంటే నువ్వేంటి వైఎస్ఆర్సీపీ గురించి మాట్లాడుతున్నావు అని చెప్పి అంటారేమో, అక్క నుండే బీజం పడింది. ఎందుకంటే జగన్ గారు స్టార్ట్ చేసిన కరెంటు బిల్ రేట్లు కానీ రెవెన్యూ మీద పెంచిన రేట్లు కానీ ఈరోజు మన్నెత్తి మీద పడ్డాయి. అవి అప్పుడు ఉండే నాలుగు రూపాయలు వై వైసీపీ ప్రభుత్వం ఐదు రూపాయలు చేసింది. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఐదు రూపాయలు చేసింది ఆరు రూపాయలు చేస్తుంది. దానికి కారణం ప్రీవియస్ నడిపించిన గవర్నమెంట్, అలాగే ఇప్పుడున్న గవర్నమెంట్. అరే నువ్వెందుకురా బాబు బాధపడిపోతున్నావు అంటే, నేను మిడిల్ క్లాస్. ఒక రోజుకి నేను కష్టపడితే పొద్దునుండి సాయంత్రం దాకా కష్టపడితే ఐదు వందలు వస్తుంది. ఆ ఐదు వందల్లో ఫ్యామిలీకే చూడాలా, లేదంటే కనుక ఇంట్లో కరెంటు బిల్లే కట్టాలా, నెలకు పదిహేను వేల రూపాయలు కరెంటు బిల్లే కట్టాలా, పన్నే కట్టాలా, లేదంటే డ్వాక్రానే కట్టాలా? ఇవన్నీ కట్టాల్సి వచ్చినప్పుడు ఆలోచించినప్పుడు ఏంట్రా మన జీవితాలు ఎలా తయారైనాయి అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరు గుర్తొస్తారు. నాకేమో మా జగన్ మామయ్య గారు, సారీ మా జగన్ సార్ అయితే గుర్తొస్తారు. మరి మీకెవరు గుర్తొస్తారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. Signing off Ashok.